కాకుండా ఎవరు చేస్తున్నట్టు బీజేపీ బీఆర్ఎస్ చేస్తున్నట్టు.
అవును.
సరే, సాఫ్ట్ కార్నర్ విషయం ఏంటంటే ఇక్కడ బీజేపీ బీఆర్ఎస్ కున్న ఏం లేదు ఇలా బీఆర్ఎస్ కు సంబంధం.
ఓకే. బీఆర్ఎస్ చేసేదేం లేదు, ఆపేదేం లేదు, ఇచ్చేదేం లేదు, వాళ్ళ చేతిలో ఏం లేదు.
అయితే వాళ్ళు చేసిన ఒక పొరపాటు ఏంటంటే పోయినసారి అసెంబ్లీ ఎన్నికల, పోయినసారి లోకల్ బాడీ ఎన్నికల ముందు కూడా ఇచ్చిన కోర్టుల కేసు వేసి వాళ్ళు కూడా జీవో ఇచ్చారు.
ఉమ్,
లోకల్ బాడీ రిజర్వేషన్ పెంచుతూ జీవో ఇస్తే ఆ కోర్టుకు పోతే కొట్టేశారు.
ఉమ్,
కొట్టేసినప్పుడు వాళ్ళు దాన్ని కొంచెం ఓవర్కమ్ కావడానికి చట్టం చేయకుండా అయిపోయింది. కానీ పంచాయతీరాజ్ యాక్ట్ కు సవరణ చేసి సెక్షన్ 285కు సవరణ చేసి 285A అని చేసి పెట్టారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ఏ ప్రకారం ఏంటంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏదైతే ఉన్నదో దానికి మేము ఫాలో అవుతున్నాము, 50% పెంచకుండా మేము ఎన్నికలు పెడతామని దాంట్లో చట్టం చేసి పెట్టారు.
ఉమ్, ఉమ్.
ఇవాళ మేము సుప్రీంకోర్టు ఇవాళ నేను కూడా ఒక ఎన్ని దాదాపు 12 ఇంప్లీడ్ పిటిషన్లు వేసిన.
Okay sir.
మనం ఎంతసేపు చూసినా దాని చుట్టే తిరిగింది. అసలు వాళ్ళు చట్టం చేయకుండా ఉంటే అయిపోయింది. అదే ఉరితాడైంది ఒక రకంగా ఇవాళ.
బీఆర్ఎస్ పార్టీ చేసిన చట్టమే ఉరితాడైందా సార్?
ఇవాళ బీఆర్ఎస్ చేసిన పంచాయతీరాజ్ చట్ట సవరణే ఒక రకంగా ఉరితాడుగా ఈ రోజు దానికి ఆ కేసు రావడానికి కూడా అది కూడా ఒక 3-4 వాటిలలో అదే ఇంపార్టెంట్, అది కూడా ఒకటి కారణమైంది.
ఉమ్, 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 ఉమ్. సో మన రాష్ట్ర ప్రభుత్వమే ఆ చట్టాన్ని మళ్ళీ మన అమెండ్మెంట్ చేసే అవకాశం లేకుండా సార్ ఈ
కానీ చేసిర్రు. ఆ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే 285A అనే పంచాయతీరాజ్ చట్టాన్ని సవరణ చేస్తూ 42% రిజర్వేషన్లు ఇస్తే బిల్లు పాస్ చేశారు.
ఉమ్, ఉమ్,
అది ఆర్డినెన్స్ నెంబర్ 4 బిల్లు నెంబర్ పాస్ చేసి అసెంబ్లీలో చేసి గవర్నర్ పంపితేనే ఆయన అక్కడికి పంపిండు. ఆ చట్టమే ఇప్పుడు పెండింగ్ ఉన్నది.
ఉమ్. Okay okay
వాళ్ళు చేసిన 285Aకి సవరణ చేసి పంపిరు, అదే పెండింగ్ ఉంది.
ఓకే.
చేసింది ఈ ప్రభుత్వం సవరణ చేసింది, బట్ ఆ సవరణ ఆమోదం పొందట్లేదు.
ఉమ్,
వాళ్ళ సవరణ అప్పుడు గవర్నర్ సంతకం పెట్టి చట్టం వచ్చేసింది. ఇప్పుడు గవర్నర్ పెట్టలేదు సంతకం, చట్టం రాలేదు.
ఉమ్, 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 ఉమ్.
ఇంతే సింపుల్.
ఓకే.
కాబట్టి ఈరోజు కోర్టులో కూడా ఏంటంటే జడ్జి కూడా చాలా అన్యాయంగా, నిజంగా నేను ఒక సీనియర్ న్యాయవాదిగా కోర్టుల మీద ఆరోపణ చేయడం కొద్దిగా నాకు కూడా బాధనే ఉంది.
ఉమ్,
కానీ మా యొక్క మెజార్టీ ప్రజలు, మేము 100కి 75% ప్రజల ప్రతినిధులమైన మేము రిప్రజెంటేషన్లు వేసి ఇంప్లీడ్ పిటిషన్లు వేసి మేము అందరం, నేనే కాదు నాతో పాటు ఒక 5-6 మంది సీనియర్ డిజిగ్నేటెడ్ లాయర్లతో సహా అందరం మేము ఉన్నాం.
ఉమ్, ఉమ్,
అసలు జడ్జి ఒక్క మాట కూడా మా మాట వినకుండా, మాకు అవకాశం ఇవ్వకుండానే ఆయన ఆర్డర్ ఇచ్చిండు.
ఉమ్, ఉమ్. ఓకే.
మోరోవర్ ఏంటంటే ఆర్డర్ ఇచ్చినప్పుడు ఈరోజు అడ్వకేట్ జనరల్ నిజానికి ఆయన మంచి ఆర్గ్యుమెంట్ చేసిండు.
ఉమ్,
మన తెలంగాణ అడ్వకేట్ జనరల్ గారు మంచి ఆర్గ్యుమెంట్ చేసిండు.
ఓకే.
రెండవది ప్రభుత్వము